సరియు అంటుంది మనీషాతోని, మనీషా జయదేవ్ అంకుల్కి ఆ కళ్ళల్లో పడిన కలర్ పోకముందే నువ్వు త్వరగా మిత్ర చేత తాళి కట్టించేసుకో, మళ్ళీ ఆయన వచ్చేసారంటే ఇక తాళి కట్టించడం అవ్వనే అవ్వదు అని చెప్పి అంటూ ఉంటే అవునవును అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. ఈ లోపల అక్కడ పిఏ రాజు చేతిలో కొన్ని గార్లాండ్స్ ఉంటాయి, దండల్లాగా అనమాట. ఆ దండలన్నీ అక్కడ ఉన్న వాళ్ళ మెడలో వెయ్యి అని చెప్పి ఇక పిఏ రాజుకు చెప్తుంది సరియు. ఇక అందరూ ఆ దండలు మెడలో వేసుకుంటారు. ఇక ఇటు సరియు మనీషా కలిసి ఇక మిత్ర దగ్గరకు వస్తారు. Are you okay మిత్ర అని చెప్పి అంటూ ఉంటే యా కొంచెం పర్వాలేదు, కానీ కొంచెం ఎందుకు కళ్ళు తిరుగుతున్నాయి, డాడీకి ఎలా ఉంది అని చెప్పి అనగానే అంకుల్ పర్వాలేదు బాగానే ఉన్నారు, నువ్వేం కంగారు పడకు, ఇదిగో ఈ గార్లాండ్ ఈ దండ నా మెడలో వేవా అని చెప్పి అనగానే నేనా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అటు చూడు అందరూ మెడలో ఉన్నాయి అని చెప్పి మనీషా చూపిస్తూ ఉంటే ఇక మిత్రకి కొంచెం బ్లర్ బ్లర్గా అందరి మెడలో ఉన్నట్టుగానే కనిపిస్తూ ఉంటాయి. ప్లీజ్ మిత్ర నీ చేత నా మెడలో వేయించుకోవడం నాకు ఇష్టం, ప్లీజ్ వేవా అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఇక తాళిని మెడలో కడుతూ ఉంటాడు మిత్ర. ఇక కట్టలేక ఆ తాళిని వదిలేయడంతో తాళి కింద పడిపోతుంది. ఇక అప్పుడు సరియు అంటుంది, మిత్రకి చాలా డోస్ ఎక్కువైపోయినట్టుంది మనీషా, ఈ విధంగా చూస్తే అసలు మిత్ర నీ మెడలో తాళి కట్టనే కట్టలేడు, ఇక పెళ్ళి అవ్వనట్టే, అటు చూస్తే అంకుల్ కూడా వచ్చేటట్టే కనిపిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే లేదు ఎట్టి పరిస్థితుల్లో మిత్ర నా మెడలో తాళి కట్టాల్సిందే అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. మరోపక్క హాస్పిటల్లో ఇటు లక్ష్మి వివేక్ టెన్షన్ పడుతూ ఉంటారనమాట. ఇక అక్కడే దేవ్యాని కూడా కూర్చుని ఉంటుంది. ఇక డాక్టర్ బయటకు వస్తారు. నా చెల్లెలకి ఎలా ఉంది అని చెప్పి అనగానే మీ చెల్లెలు చాలా షాక్లో ఉంది, కొంచెం కండిషన్ క్రిటికలే, ఆపరేషన్ చేయాలి అనగానే అదేంటి తను కొంచెం షాక్ అయ్యి ముక్కులోంచి రక్తం వచ్చింది అనగానే అప్పుడు డాక్టర్ ముక్కులోంచి రక్తం రావడం అదంతా కామనే అండి, యాక్చువల్గా తన బేబీ బ్యాగ్ కొంచెం అబ్నార్మల్గా ఉంది, బేబీ బ్యాగ్ తీసేసేయాలి, ఆపరేషన్ చేయాలి అనగానే ఏం మాట్లాడుతున్నారు, గర్భసంచిని తీసేయడం ఏంటి, 3 నెలలు టాబ్లెట్స్ వాడితే సెట్ అయిపోతుంది అని డాక్టర్ అన్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు దేవయాని వచ్చి అందుకొని, పిల్లలు పుట్టని అమ్మాయికి గర్భసంచి ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, తీసేయండి డాక్టర్. ఏం లక్ష్మి నీకు నిజమే తెలుసు కదా, ముందు ఎందుకు చెప్పలేదు? ఆ మనీషా చెప్పినట్టు ఆడుతూ ఉంటే నాకు ముందే డౌట్ వచ్చింది, ఈరోజు క్లారిఫై అయిపోయింది. ఏరా ఏరా వివేక్, నువ్వు నాకు అబద్ధం చెప్పవన్న చిన్న హోప్తోని నిన్ను నిలదీయలేదు, నువ్వు కూడా నన్ను మోసం చేసావు కదా అనగానే అది కాదు మామ్, నిజం చెప్దాం అనుకున్నాను, మొన్న మొన్ననే వదిన కూడా తెలిసింది అనగానే నువ్వంటే చెప్పలేదురా వివేక్, ఏ లక్ష్మి నువ్వు పెద్దదానివేగా చెప్పాలని తెలీదా, చెల్లిని వెనకేసుకొస్తున్నావు అని చెప్పి దేవి అని తిడుతూ ఉంటుంది అటు లక్ష్మిని వివేక్ని. నంత కలిసి వెర్రిరాని చేశారు కదా మీ సంగతి చెప్తాను అని చెప్పి దేవి అని అంటూ ఉంటే మామ్ ఇది హాస్పిటల్ అరవద్దు అనగానే ఏంట్రా అరవద్దు, రిపోర్ట్ చూపించి నీలోని లోపం ఉందని చెప్పి ఎంత బాగా నాటన వేశావు, అసలు ఊరుకునే తెలియదు అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల డాక్టర్ అంటారు, మేడం మేము అంతా మొత్తం చెక్ చేసే చెప్తున్నాము, ఆవిడకి బేబీ బ్యాగ్ కరెక్ట్గా లేదు, ఆవిడ తీసేసేయాలి, లేదంటే ఆవిడ ప్రాణానికే ప్రమాదం అని చెప్పి అంటూ ఉంటే తీసేసేయండి. రే వివేక్ నువ్వేటు సంతకం చేయాలి కదా, జానుకు ఆపరేషన్ చేయాలంటే పనిలో పనిగా మన లాయర్ గారిని కూడా పిలుస్తాను, డివోర్స్ పేపర్స్ మీద కూడా సంతకం చేసేసాయి అని చెప్పి దేవి అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు మామ్ అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అవునరా పిల్లలు పుట్టని అమ్మాయి నీకెందుకు, కోడలుగా నాకెందుకు, నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సిందే, మన వంశం ముందుకెళ్లాలంటే నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది దేవయాని. పిల్లలు పుట్టకపోతే ఇంకా అంతేనా చిన్నత్తయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు దేవయాని అంటుంది, ఏంటి లక్ష్మి మాట్లాడుతున్నావు, నువ్వు మిత్రకి వారసుడిని ఇచ్చావు కదా, మరి వివేక్కి ఆ జాను వారసుడిని ఇవ్వగలుగుతుందా? ఇవ్వలేదు కదా. నువ్వు ఏ కోర్టుకు వెళ్తావో వెళ్ళు, న్యాయం నా వైపు ఉంది అనగానే మామ్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి వివేక్ అంటాడు. చెప్తున్నాను కదా, నువ్వు అసలు మాట్లాడుదురా వివేక్, నువ్వు నన్ను మోసం చేశావు, నా తిట్లే ఆ జానుకు తగిలాయి, అందుకే పిల్లలు పుట్టకుండా పోయింది దానికి. మరోపక్క ఇటు సరి ఏమో టైం లేదు మనిష, త్వరగా మిత్ర చేత తాళి కట్టించుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏం చేయాలని చెప్పి మనిష కూడా ఆలోచిస్తూ ఉంటుంది. మిత్ర ఏమో తాళి కట్టలేక అలా కూర్చుండిపోతాడు. ఇక ఇటు పక్క డాక్టర్ ఏమో త్వరగా సంతకం చేయండి, లేదంటే జాను గారికి ప్రమాదం అని చెప్పి అనగానే ఇక దేవి అని అంటుంది, సంతకం చేయరా, పనిలో పనిగా మన లాయర్ గారికి కూడా ఫోన్ చేస్తాను, ఆయన కూడా వస్తారు, డివోర్స్ పేరు మీద కూడా సైన్ చెయ్యి అని చెప్పి అనగానే ఇక లక్ష్మి, వివేక్ ఏం ఆలోచిస్తున్నావు, సంతకం చెయ్యి అని చెప్పి అనగానే ఏం మాట్లాడుతున్నారు వదినా అని చెప్పి వివేక్ అంటాడు. అవును, జానుకి పిల్లలు పుట్టరు, తన బేబీ బ్యాగ్ రిమూవ్ చేయాలి, ఇప్పుడు నువ్వు సంతకం పెట్టేది కూడా బేబీ బ్యాగ్ రిమూవ్ చేయడానికి అనగానే మరి పిల్లల సంగతి ఏంటమ్మా అని చెప్పి దేవయాని అంటుంది. జాను వివేక్లు ఇద్దరు మా పిల్లలు లాంటి వాళ్ళే, నేను నా చెల్లికి గర్భసంచిని ఇవ్వాలనుకుంటున్నాను అనగానే అప్పుడు వివేక్ అంటాడు, అది కాదు వదినా, మళ్ళీ మీకు పిల్లలు పుట్టరు ఇలా చేస్తే అని చెప్పి అంటూ ఉంటే ఏం కాదు, అయినా మీ ఇద్దరు నాకు పిల్లలు లాగే, ఇటు జున్ను లక్కీ ఇద్దరు మాకు పిల్లలు ఉన్నారు, ఇంకా మాకు వేరే పిల్లలు ఇంకా అవసరం లేదు, అందుకే నేను నా గర్భసంచిని నా చెల్లికి డొనేట్ చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక అప్పుడు నా తీసుకోండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు డాక్టర్ అంటారు, దానికి మీ భర్త సిగ్నేచర్ కావాలి, లేదంటే ఆయన అట్లీస్ట్ పక్కన లేకపోతే ఆయన ఆమోదమైన కావాలి, ఆయన ఒప్పుకుంటున్నట్టుగా మాకు తెలియాలి అని చెప్పి డాక్టర్ అంటారు. అయితే వెంటనే ఫోన్ చేస్తాను అని చెప్పి లక్ష్మి మిత్రకి ఫోన్ చేస్తూ ఉంటుంది. మరోపక్క ఇటు మిత్రేమో మనీషా మెడలో తాళి కడుతున్నట్టుగా చూపిస్తూ ఉంటారు, కానీ కట్టలేక ఇక అలా ఉంటాడనమాట. ఇక సరి ఏమో వీడియో తీస్తున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇక మరోపక్క ఇక జయదేవ్ తను కళ్ళలో పడిన కలర్స్ అంతా కూడా వాష్ చేసుకొని ఇటు రావడం గమనిస్తూ ఉంటుంది మనీషా. అమ్మో జయదేవ్ అంకుల్ వచ్చేస్తున్నారు, ఇప్పుడు ఎలా మిత్ర ఇంకా నా మెడలో తాళి కట్టలేదే అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మిత్ర ఫోన్ రింగ్ అవుతుందన్నమాట. తన పాకెట్లో నుంచి ఫోన్ తీస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఆ ఫోన్ లాక్కుంటుందన్నమాట. లక్ష్మి ఫోన్ చేస్తుంది ఏంటి చెప్పి మనీషా కట్ చేసేస్తుంది. ఎవరు ఫోన్ చేసింది అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటాడు. అది రాంగ్ కాల్ మిత్ర అని చెప్పి అంటుంది మనీషా. ఇటు మత్తులో మిత్ర తాళి కట్టలేకపోతూ ఉంటాడు. అటు జయదేవ్ అంకుల్ వచ్చేస్తున్నారు, ఏం చేయాలి అని చెప్పి మనీషా కింద పడిన తాళిని తీసేసుకొని తనే ఇక తన మెడలో కట్టేసేసుకుంటూ ఉంటుందన్నమాట. మూడు ముళ్ళు కట్టేసేసుకొని మిత్ర లే మిత్ర లే అని చెప్పి ఇక జయదేవ్ కరెక్ట్గా వచ్చే టైంకి మిత్ర తాళి కడుతున్నట్టుగా తన చేతులు భుజం మీద ఉన్నట్టుగా అలా యాక్షన్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక జయదేవ్ రాగానే ఆయన షాక్ అయిపోతారు, ఇదేంటి అన్నట్టుగా చూస్తూ అలా ఉండిపోతూ ఉంటే ఇక జయదేవ్ ముందు నాటకం వేస్తూ ఉంటుంది మనీషా. ఇదేంటి మిత్ర, మొన్న మత్తులో నాతో తప్పు చేశావు, ఇప్పుడు మళ్ళీ మత్తులో నా మెడలో తాళి కట్టేశావు, నీకు నిజంగా నా మీద అంత ప్రేమ ఉంటే అందరికీ ఇంట్లో ఒప్పించి మరీ తాళి కట్టాలి, కానీ ఇప్పుడు నేను లక్ష్మికి ఏమని సమాధానం చెప్పాలి అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఇక అప్పుడు జయదేవ్ అంటారు, ఆపు మనీషా నీ నాటకాలు, అసలు మిత్రకి ఇక్కడ ఏం జరిగిందో కూడా తెలీదు అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడ మిగతా హోలీ ఆడుతున్న అందరూ కూడా షాక్ అయ్యి చూస్తూ ఉంటారు. ఇక సరియు, అబ్బా మనీషా ఇక్కడ గొడవ వద్దు, అందరూ మనల్ని చూస్తున్నారు, జయదేవ్ అంకుల్కి చెప్పు ఇంటికి తీసుకెళ్ళమని అని చెప్పి అంటూ ఉంటే మిత్ర అంటాడు, డాడ్ ఏమైంది అని చెప్పి అనగానే చూసావా మనీషా ఇక్కడ ఏం జరిగిందో కూడా మిత్రకి తెలీదు, నువ్వేమో తాళి కట్టించేసుకున్నాను అని చెప్పి అంటున్నావు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. మరోపక్క ఇటు ఆ డాక్టర్తో లక్ష్మి అంటుంది, మా హస్బెండ్ ఏదో పనిలో బిజీగా ఉన్నట్టున్నారు, ఆయనకి నేను చెప్పుకుంటాను, ఆయన ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పి అనగానే సరే అయితే నో అబ్జెక్షన్ ఫామ్ మీద ఫ్యూచర్లో మీరు కూడా ఏ ప్రాబ్లం తీసుకురాకూడదు కాబట్టి మీరు కూడా సంతకం చేయాలి అనగానే ఎక్కడైనా నేను చేస్తాను అని చెప్పి లక్ష్మి సంతకం చేసి ఇక తన గర్భసంచిని ఇక జాను గర్భసంచికి పెట్టేలాగా ఇక ఆపరేషన్ జరుగుతూ ఉంటుంది. లక్ష్మికి మత్తిస్తారనమాట. ఇక ఇటు లక్ష్మికి ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. మరోపక్క జయదేవ్ మిత్రని ఇంటికి తీసుకొస్తాడనమాట. ఇక మిత్రని బెడ్ మీద పడుకోబెడుతూ ఉంటాడు జయదేవ్. ఇక మనీష కూడా సహాయం చేస్తూ ఉంటే మీరు రెస్ట్ తీసుకోండి అంకుల్, నేను చూసుకుంటాను మిత్రని అనగానే ఏం చూసుకుంటావమ్మా, మొన్న ఈవెంట్ పేరు చెప్పి మిత్రని దొంగ దెబ్బ తీసావు, అక్కడేదో మిత్ర నీకు ఏమి అన్యాయం చేయకపోయినా కూడా చేశాడన్నట్టుగా పెద్ద అందరి ముందు సృష్టించావు, రాని ప్రెగ్నెన్సీ చెప్పావు, ఇప్పుడు చూస్తేనేమో మత్తులో మిత్రుల చేత తాళి కట్టించుకున్నానని చెప్పి అంటున్నావు, లక్ష్మీ రాణి నీ పని చెప్తుంది అనగానే అబ్బా జరిగిపోయింది వదిలేయండి అంకుల్, ఇప్పుడు స్పృహలో ఉంటే తను కట్టేవాడు కాదు, అందుకే తను మత్తులో ఉన్నాడు కాబట్టి కట్టించుకున్నాను అని చెప్పి మనీష అంటుంది. అదే చెప్తున్నాను, స్పృహలో ఉంటే నా కొడుకు కట్టేవాడే కాదు అని చెప్పి అనగానే ఏదైనా కూడా నేను మీ కోడల్ని అయిపోయాను అంకుల్ అని చెప్పి మనీష అంటుంది. నువ్వు నా కోడలు ఏంటిచ్చి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట జయదేవ్. పక్క ఇటు ఆపరేషన్ చేసి డాక్టర్ ఇంప్లాంటేషన్ సక్సెస్ అయింది, మీ వదిన గారి గర్భసంచి తీసుకెళ్ళి మీ వైఫ్కి పెట్టామండి, అయితే మా హాస్పిటల్ రెప్యుటేషన్ పోకుండా మీ బ్రదర్కి ఫోన్ చేసి కన్ఫర్మేషన్ తీసుకోండి అనగానే అలాగే అని చెప్పి ఇక వివేక్ అంటూ ఉంటాడు. ఇక పక్కనున్న దేవి అని అంటుంది, రే మీ అన్నయ్య నువ్వు గొడవ పడితే నేను చూడలేనురా, వాడికి చెప్పు అంతా లక్ష్మి చేసిందని అనగానే ఇప్పుడు దాకా నువ్వు కనీసం అమ్మలాగా ఉండలేకపోయావు, మంచి అత్తలాగా కూడా ఉండిపోయావు, కనీసం మంచి మనిషిలాగైనా ఉండమ్మా అని చెప్పి ఇక వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేస్తూ ఉంటాడనమాట. అయితే పక్కనే ఉన్న మనిషి ఫోన్ కట్ చేస్తుంది మిత్ర ఫోను. ఇక వివేక్ ఇదేంటి అన్నయ్య ఫోన్ కట్ చేస్తున్నాడు అని చెప్పి ఇక జయదేవ్కి కాల్ చేస్తాడు వివేక్. అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఏంటి పెదనాన్న అనగానే మీ ఈ మనీష దొంగ దెబ్బ తీసిందిరా, చావు దెబ్బ కొట్టింది లక్ష్మిని అనగానే ఏమైంది, మనీష ఏం చేసింది అని చెప్పి వివేక్ అంటూ ఉంటే ఇక జరిగిందంతా పెళ్లి జరిగిపోయింది అన్నట్టుగా మొత్తం అంతా చెప్పేస్తూ ఉంటాడనమాట వివేక్కి. ఇక వివేక్ షాక్లో ఫోన్ పెట్టేస్తాడు. ఏమైంది ఈ వివేక్ ఏం మాట్లాడట్లేదు, ఆ ఈవెంట్లో మనీష మిత్రను చేసిందా ఏంటి అని చెప్పి దేవి అని కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఎపిసోడ్ ఎక్కడికి ఎండ్ అవుతుంది. ఇంత ఎండ్ ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.